మా చిన్నోడు నైట్ నైన్ ట్వంటీ అప్పుడు కిందికి వెళ్తున్నాడండి. ఎందుకు వెళ్తున్నాడో ఏంటో చెప్తాను. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మొన్న అంటే మంగళవారం రోజు వాడు నైట్ నైన్ థర్టీ అప్పుడు కిందికి వెళ్తున్నాడండి. ఎందుకు వెళ్తున్నాడు అంటే వాళ్ళ నాన్న వాకింగ్ చేస్తుంటే నేనే వెళ్ళమని చెప్పాను, అందుకని వెళ్తున్నాడు. నేనేమో డిన్నర్ అయిన తర్వాత ఇలా పిండ్లు అవి రుబ్బుకుంటున్నాను అనమాట. ఇడ్లీ పిండి, దోశ పిండి నానబెట్టాను, అవి రుబ్బుకుంటున్నాను. నేను ఈ పిండ్లన్నీ మిక్సీలోనే రుబ్బుతా అండి, వెట్ గ్రైండర్లో అస్సలు రుబ్బను. నాకు వెట్ గ్రైండర్ అంటే అసలు చాలా భయం, దాని క్లీనింగ్ అంటే భయం. అందుకని నేను వెట్ గ్రైండర్ తీసుకోలేదు, దానిలో రుబ్బను, అది ఇష్టం లేదు కాబట్టి తీసుకోలేదు. నాకు మిక్సీయే అలవాటు, బాగానే వస్తాయని అనిపిస్తుంది నాకైతే. చాలామంది వెట్ గ్రైండర్లో బాగా వస్తాయి మిక్సీ కన్నా అంటారు, కానీ నాకు ఇది బాగానే ఉంది. సో నేను ఇదే కంటిన్యూ అయిపోతున్నాను. అయితే నేను పిండి రుబ్బుతూ డిన్నర్ తర్వాత రుబ్బుతున్నా అన్నాను కదా, మా వారు డిన్నర్ తర్వాత కొద్దిగా కిందికి వెళ్ళేసి వస్తాను ఒక టెన్ మినిట్స్ వాకింగ్ లాగా అన్నారు. సరే అన్న, మా చిన్నోడు కూడా వెళ్ళాడు అనుకున్నా నేను. తీరా రుబ్బుతూ మధ్యలో వచ్చి చూస్తే ఏదో సౌండ్ అవుతుందని మా చిన్నోడు మంచిగా ఫోన్ చూసుకుంటున్నాడు. కొద్దిసేపు అన్నా ఫోన్ అవాయిడ్ చేద్దామని వెళ్ళు, నాన్న వెళ్ళారు కదా వాకింగ్కి అంటే వెళ్ళాడు. అదిగో మా వారేమో ఇటువైపు నుంచి వస్తే మా వాడు ఇందాక చూశారు కదా ముందు అటువైపు వెళ్ళాడు. ఇక్కడ కాలేజ్ పిల్లలు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కదా, స్కూల్ పిల్లలు వీళ్ళందరూ ట్యూషన్ అయిపోయి వచ్చి కాసేపు అలా ముచ్చట పెట్టుకుంటూ ఉంటారు. వీళ్ళని చూస్తే మా పెద్దబాబు గుర్తొస్తాడు. ఉంటే వాడు కూడా ఇక్కడ నిల్చొని కాసేపు ముచ్చట్లు పెడతాడనమాట. ఆ బెంచెస్ మీద లేడీస్ కాసేపు, జెంట్స్ కాసేపు, ఎవరి ఫ్రీ టైంలో వాళ్ళు వచ్చి కూర్చొని ముచ్చట్లు పెడతారు. నేనేమో మా వారిని అడుగుతున్నాను, చిన్నోడు వచ్చాడు కలవలేదా అని. ఇక్కడ బాల్కనీలో నేను కొత్తిమీర వేసా అండి, వేస్తే మంచిగా వచ్చింది. అయితే అక్కడ కొద్ది కొద్దిగా ఎండిపోయి కనిపిస్తుంది కదా, అది ఈ మధ్య నేను ఒక రెండు రోజులు నేను చూసుకోలేదు, గుర్తులేక నీళ్లు పోయలేదు, అందుకని ఎండిపోయింది. కానీ ఇది మాత్రం అసలు ముట్టుకుంటే అసలు చెయ్యంత వాసన వస్తుంది, అంత మంచిగా ఉంది కొత్తిమీర. చక్కగా పూలు కూడా బాగున్నాయి కదా. ఇంకా నేను ఆ బాల్కనీలో ఉండగా పాలంకులు వచ్చారు. ఆయన అడుగుతున్నారనమాట, మేడం రెండు మూడు సార్లు బెల్గొట్టాను ఇంకా లేరనుకొని వెళ్ళిపోతున్నాను అని. నేను అటువైపు ఉన్నాను కదా మా చిన్నోడిని చూస్తూ, వాళ్ళ నాన్నకి కలిసాడో లేదో అని నాకు ఈ బెల్ వినిపించలేదు. ఇంకా వచ్చేసి పాలు తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టాను. నేను అట్లా పెడుతున్నానో లేదో ఇంకా చూడండి అసలు అదిగో నైన్ ట్వంటీ ఫైవ్ అయింది. ఇందాక నైన్ ట్వంటీకి వెళ్ళాడు మా చిన్నోడు.
వాడు రానే వచ్చాడు. అదిగో ఫైవ్ మినిట్స్లో. ఏంటంటే ఫోన్ ఎక్కడ ఆగిపోయిందో చూడ్డం అని చెప్పి వచ్చాడు. ఏంట్రా అంటే డాడీ కనిపించలేదు అందుకే వచ్చేసా. ఇంకా పైగా చెప్తున్నాడు నడుం నొప్పి అంట, నడుం నొప్పి లేస్తుంది బుక్స్ మోసి మోసి అన్నాడు. నేనేమో అవన్నీ బుక్స్ అవన్నీ బ్యాగ్ సర్దేసుకొని రేపు మార్నింగ్ కోసం ఇంకా పదా పడుకోవడానికి అని అంటే అస్సలు వినట్లేడు. పొద్దున్నే సర్దుకుంటా అని చెప్తున్నాడు. యాక్చువల్గా మా వాడు సెవెన్ టెన్కి బస్ వస్తుంది. ఇంకా ఇప్పుడు Half-day school start అయ్యాయి కదండి, సిక్స్ ఫార్టీకే వస్తుంది. నా వంట తొందరగానే అయిపోతుంది కానీ వీడు లేవడం కష్టం. రోజు ఆరు బావుకి లేస్తాడు. ఇంక ఇప్పుడు ఇంకా Half-day schools అంటే ఇంకా ముందు లేవాలి. చూసారా ఇప్పుడు ఎంత భారంగా లేచాడో, నడుము నొప్పి లేస్తుందట. కావలసిన బుక్సే తీసుకెళ్ళు అంటే వినడు, అన్నీ మోసుకొని వెళ్తాడు. ఇదిగో ఇంకా డోర్ లాక్ చేసేటప్పుడు నేను చెప్పులు అవి షూ ర్యాక్లో సర్దేయమని చెప్తాను. యాక్చువల్గా ఇంతకుముందు ఇది నా డ్యూటీ ఉంటుండే, నేను సర్దేస్తూ ఉండేదాన్ని లాక్ చేసే ముందు. తర్వాత మా పెద్దోడికి షిఫ్ట్ అయింది ఆ డ్యూటీ. ఇప్పుడు వాడు లేడు కదా, వీడికనమాట. మనం ఏంటంటే ఇట్లా సర్దేసుకున్నాం అనుకోండి, పొద్దున్నే వాచ్మెన్ క్లీనింగ్కి వస్తాడు కదా, అప్పుడు వాళ్ళకి అడ్డం లేకుండా ఉంటుంది. అలాగే ఉంటే ఒకరోజు పక్కకు జరిపి ఊడుస్తారు, రెండు రోజులు ఊడుస్తారు, కానీ రోజు ఊడవర్లే వాళ్ళు, వాళ్ళ హడావిడికి వాళ్ళు వెళ్ళిపోతారు. మనకే అంత మట్టి మట్టిగా అట్లా మనకే నీట్గా ఉండదు అని నాకు అనిపిస్తుంది. అనిపించి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సర్దేస్తాం పడుకునేటప్పుడు. ఎప్పుడో ఒకసారి గుర్తు లేకపోతేనో చేత కాకపోతేనో అట్లా నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గుర్తు చేస్తా. వీళ్ళు ఎప్పుడన్నా స్కిప్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇదిగో వాడి వరకు పెట్టి వాళ్ళ నాన్న షూ వేసుకొని చూడండి ఎట్లా చేస్తున్నాడో. నేను యాక్చువల్గా ఏం చెప్తా అంటే, బయట నుంచి రాగానే, ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చారు, రాగానే బయట ఎందుకు ఇప్పడం, అట్లా ర్యాక్ ఓపెన్ చేసి అందులోనే పెట్టేయచ్చు కదా అంటాను. స్కూల్ నుంచి వచ్చినా ఏదైనా సరే అస్సలు దాన్నైతే ఎవరు ఫాలో అవ్వరు, నేనైతే పక్కా ఫాలో అవుతాను. ఇదిగో ఇంకా ఇలా సర్దుతున్నాడు కదండి, మనకే నీట్గా ఉంటుంది కదా. మీరు కూడా అట్లాగే చేస్తారా? కామెంట్ సెక్షన్లో ఒకసారి షేర్ చేయండి మీరేం చేస్తారో. మా పిల్లలకి నేను అలవాటు అవ్వాలి అని చెప్పి వాళ్ళకి డ్యూటీ అలాట్ చేశాను, కానీ అది కూడా నేనే గుర్తు చేయాలండి, వాళ్ళు అస్సలు గుర్తుంచుకోరు. ఇంకా మా చిన్నోడైతే ఇవాళ ఒక్కరోజు నువ్వు చెయ్యి, రేపటి నుంచి నేను పెడతా అంటాడు. పెద్దోడు ఉన్నాడు అనుకోండి, అన్నదమ్ములు ఇద్దరు అనుకుంటారు, నువ్వు పెట్టి వాళ్ళంటే నువ్వు పెట్టు, ఇట్లానే చేస్తారు. ఇంకా మా వాడు చూసారా ఫోన్ పట్టుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోతున్నాడు పడుకో అంటే. ఇప్పుడు ఒక ఫన్నీ మూమెంట్ ఏంటో తెలుసా, వాడికి చీకట్లో వెళ్ళాలంటే భయము. అదిగో మొబైల్ లైట్ వేసుకొని వెళ్తాడు బెడ్రూమ్లోకి. నేను బెడ్రూమ్ డోర్ దగ్గరికి వేస్తాను అనమాట, దోమలు లాంటివి వస్తాయేమోనని. ఇంకా పొద్దున్నే నేనైతే ఐదుంబావుకి లేచాను, అన్నం స్టవ్ మీద పెట్టేశాను వాళ్ళకి బాక్సుల్లోకి. ఇంకా జావ కోసం ఇదిగో ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే గోధుమ పిండి అండి.
నేను గోధుమ పిండిని ఈ మధ్య మల్టీగ్రెయిన్ అని చెప్పి అవి తెప్పించి మరపట్టించాను. అయితే మొదటి రోజు చేస్తే ఏమైందంటే కొంచెం గట్టిగా వచ్చాయి అన్నీ కలిసేసరికి. సో ఆ తర్వాత రోజు నుంచి ఇలా కావాల్సినన్ని వేడి నీళ్ళు పోసి కొంచెం అలా కలుపుతున్నాను. అప్పుడు స్మూత్గా మంచిగా వస్తున్నాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఇందులో నీళ్లు తక్కువ అయ్యాయి కదా జావ కోసం, అందుకని మళ్ళీ కొంచెం చన్నీళ్ళు యాడ్ చేసి జావ కోసం పెడుతున్నాను. జావ నేను మా వారే తాగుతాము. మా పెద్దోడు ఉన్నప్పుడు వాడికి కంపల్సరీ ఇచ్చేదాన్ని, కానీ చిన్నోడు అస్సలు వినడు. ఇగో అన్నంలో చూస్తున్నారా ఏంటో నలకలు ఉన్నాయని అనుకోకండి, అది వేపాకు. మేము బియ్యం ఒకేసారి తెప్పిస్తాం కదా ఇయర్లీ, దానిలో వేపాకు కలుపుతామన్నమాట పురుగు పట్టకుండా. ఆ వేపాకు ఒకటి అర అక్కడక్కడ వస్తూ ఉంటుంది ఏరేసినా సరే. ఇగో ఇంకా ఈ గోధుమ పిండిని అలా ఒకసారి స్పూన్తో కలిపేసి, వేడి నీళ్ళు కదా అలా కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మంచిగా మర్దన చేస్తూ కలుపుతాను, బాగా వస్తుందండి అప్పుడు. ఇక్కడైతే అన్నం అయిపోతుంది, జావ కూడా అయిపోతుంది. ఇంకా మా వాడిని అయితే లేపాలి, మా చిన్నోడిని. మా చిన్నోడిని లేపాలంటే ప్రాసెస్ ఏంటో తెలుసా నాకు? మా వారిని లేపాలి ఫస్ట్. తనని లేపితే తను మా చిన్నోడిని లేపి తీసుకొస్తారనమాట. ముందు తనని లేపాలి నేను. ఇంకా ఇడ్లీ చేద్దామని రాత్రి రుబ్బుకున్నాను కదా, అయితే పడుకునేటప్పుడే చెప్పాను, Half-day schools కదా, నువ్వు కంపల్సరీ ఉదయం పెరగన్నం పెడతాను తిని వెళ్ళాలి, తినబుద్ధి అవ్వదు అయినా సరే ఎండాకాలం కదా ఒక్క ముద్ద పెరగన్నం తిని వెళ్ళాలి సిక్స్ థర్టీకి. నేను టెన్ థర్టీ స్నాక్స్ మాత్రం ఏదైతే బ్రేక్ఫాస్ట్ అనుకుంటున్నానో అదే పెడతాను. సో నేను ఇడ్లీ పిండి దోశ పిండి రుబ్బాను కదా, ఏం కావాలో చెప్పు అని అంటే మావాడు ఇవి రెండు కాకుండా చపాతీ కావాలన్నాడండి. ఏం చేయాలి, అందుకనే చపాతీ పిండి కూడా కలిపాను. ఇక్కడ ఇడ్లీ పిండిలో కూడా కావాల్సినంత ఇడ్లీ పిండి ఈ రోజుకి సరిపడా తీసుకుని కొద్దిగా ఉప్పు, ఒక రెండు చెంచాలు ఓట్స్ వేసాయండి. మా వాళ్ళకి చెప్పకుండా, ఓట్స్ కూడా హెల్త్కి మంచిది కదా, చెప్తే ఓట్స్తో ఏదైనా చేసిస్తే రెసిపీ అది చేసిస్తే వాళ్ళు తినరు, అందుకని ఇడ్లీలో వేసేస్తాను నేను. ఇదిగో పిండి మీకు చూపిద్దామని కలుపుతున్నాను, చూడండి ఎంత సాఫ్ట్గా వస్తుందో, చక్కగా వస్తుంది. ఈ పిండినంతా కలిపేస్తానన్నమాట మంచిగా. ఇక్కడేమో చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా మా వాడు చపాతీ అంటే చపాతీ, ఇడ్లీ అంటే ఇడ్లీ స్కూల్కి పెట్టివ్వచ్చులే అని అనుకుంటున్నాను అనమాట. చపాతీ పిండి కూడా మంచిగా కలిపేశాను. ఇక్కడ చట్నీ కోసం అంతా రెడీ అయిపోయింది. జావ కూడా ఇందాకే బంద్ చేశాను, చల్లారింది కదా, చల్లారిన తర్వాత ఇలా చిక్కటి మజ్జిగ కలుపుతాను అనమాట. పెరుగులో ఒక్క చుక్క వాటర్ పోసేసి చిక్కగా కలిపేసి ఉప్పేసి ఇందులో పోసేస్తాను. తనకి ఆఫీస్కి ఇస్తాను. అట్లాగే నేను ten thirty eleven o'clock అప్పుడు నేను కూడా తాగుతాను. ఇదిగో మా చిన్నోడు లేచాడు, ఏదో సౌండ్ అవుతుందని చూస్తే లేచాడు. అదిగోండి ఆరు పది ఆరు పావు అవుతుంది. ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను. మా ఇద్దరికి కూడా కలిపే పెడుతున్నా అండి, మళ్ళీ ఇన్నిసార్లు పెట్టను నేను ఎప్పుడైనా. అవి తీసి హాట్ ప్యాక్లో పెడితే వేడిగానే ఉంటాయి, నో ప్రాబ్లం. చట్నీ చేయడం కూడా అయిపోయింది. వాడు అన్నాడు కదా మరి ఇడ్లీ చేసా అంటే కాదంటే కాదన్నాడు. అదిగో చపాతీ. చపాతీ నేను కొద్దిగా అటు ఇటుగా కాలిన తర్వాత డైరెక్ట్గా స్టవ్ మీద పుల్కా చేస్తాను, ఆయిల్ వాడకుండా. దీని మీద కొద్దిగా నెయ్యి అప్లై చేస్తా అండి. ఇదిగో చూశారు కదా టైము పావుదక్కు వేడైంది. ఇవాళ ఒక ఐదు నిమిషాలు బస్ లేట్ అయిందనే చెప్పాలి. సిక్స్ ఫార్టీకి ఎగ్జాక్ట్గా వస్తుందండి. నేను ఎంత తొందర పెడతానో. ఇగో వీళ్ళిద్దరూ కిందికి దిగి మా వారు బ్యాగ్ మోసుకెళ్తారు, వీడేమో లంచ్ బాక్స్ తీసుకెళ్తాడు. అదిగో పాలు తీసుకొస్తున్నారు. వద్దు రాత్రి వచ్చాయి అని చెప్తున్నా అనమాట నేను. వీళ్ళు చూడలేదు, మా వారు రాత్రి పాలు వచ్చినప్పుడు తను వాకింగ్ చేస్తున్నారు కదా. దట్టు నేను కిచెన్లో పొద్దున్నే పాలు ఇండక్షన్ స్టవ్ మీద పెట్టే అలవాటు. ఈరోజు రెండు బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయి కదా, చపాతీ ఇడ్లీ. ఆ బిజీలో నేను స్టవ్ మీద పెట్టడం మర్చిపోయా, పాలు రాలేదనుకుని తను అదిగోండి స్ట్రీట్ లైట్ స్విచ్ ఆఫ్ చేసి వస్తున్నారు. మా చిన్నోడిని బస్ ఎక్కించేటప్పుడు తను స్ట్రీట్ లైట్ స్విచ్ ఆఫ్ చేస్తారు. చాలామంది వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మా ఇంటి ఎదురుగా అన్నమాట ఇది టెంట్ హౌస్ ఉంది. వాళ్ళు దానికి చూడండి స్ప్రే చేస్తున్నారు, కలర్ తగ్గిందని స్ప్రే చేస్తున్నారు అనమాట, పెయింట్ స్ప్రే చేస్తున్నారు. ఈలోపు మా చిన్నోడి స్కూల్ వ్యాన్ వచ్చింది, వాడిని ఎక్కిచ్చేసి ఈయన వాకింగ్ కంటిన్యూ చేస్తున్నారు. నేను ఇంకా కిచెన్లోకి వచ్చి అప్పుడు పాలు గుర్తొచ్చాయి, పొద్దుటి నుంచి నాకు గుర్తులేవు. పాలు స్టవ్ మీద పెట్టేసి మా వారి కోసం చపాతీలోకి టొమాటో కర్రీ చేస్తున్నా అండి. ఇంకెట్లాగో మా అబ్బాయి అడిగాడని చపాతీ పిండి కలిపాను కదా, తను కూడా చపాతీ పెరుగన్నం అన్నారు లంచ్లోకి. అందుకని చపాతీ కోసం సారీ టొమాటో కూర చపాతీలోకి అది చేయడానికి. ఇంకా మా వారికి కూర అంటే చాలా సింపుల్ అండి. మీరు చాలాసార్లు చూశారు కదా, ఆనియన్ కానీ ఇంకోటి ఇంకోటి ఏం అక్కర్లేదు, ఏ కూర చేసినా చాలా ప్లెయిన్గా సింపుల్గా చేసేయడమే. అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళు అంటారు, ఆనియన్ తినరు కదా ఎట్లా చేస్తావు కూర, కష్టం కాదా అని. ఏం కష్టం కాదు, కష్టం అంటే కష్టం, ఈజీ అంటే ఈజీ. నాకైతే ఈజీగానే అనిపిస్తుంది. అన్ని కూరలు ఇలాగే చేస్తా అండి. టొమాటో ఏమో కొంచెము నలిగినట్టు అయ్యాయి ఈ మధ్య. నేను నాలుగైదు రోజులు ఇంట్లో వంట లేకపోయింది, అట్లాగనేసి ఉన్న టొమాటోలు అట్లా నలిగినట్టు అయ్యాయి. కరివేపాకు ఎండాకాలం కదా తొందరగా వడలిపోతున్నాయి. పచ్చిమిరపకాయలు కూడా చూసారా పండిపోయాయి.
వీటితోటి ఇంకా ఇట్లా పోపేసేసి టొమాటో ముక్కలేసి ఉప్పు వేసేస్తే ఆ ఉప్పుతో నీళ్లు ఊరుతాయి కదండి, దాంతో కూర మెత్తగా అయిపోతుంది. తర్వాత మూత పెట్టేసిన తర్వాత ఇంకా ఫైనల్గా అయిపోయింది అనుకున్నప్పుడు కొద్దిగా కారం, అలాగే పల్లీ పొడి కానీ పుట్నాల పొడి కానీ వేస్తాను. ఇప్పుడు నా దగ్గర పుట్నాల పొడి రెడీగా ఉంది, పన్ పల్లీల పొడి పల్లీల పొడి లేదు, అందుకని అది వేసేసా. ఇంకా కూర అయితే అయిపోయింది. మా వారేమో స్నానం చేసి పూజ చేసుకుంటున్నారు, నేనైతే ఉండలేకపోయాను. ఎయిట్ థర్టీ అయింది, ఆకలేస్తుంది. నేనైతే ఇడ్లీ తినేస్తున్నా అండి.
అమ్మయ్య, ఈరోజు పని ఇప్పటికైందండి. అంటే ఇల్లు ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, గ్యాస్ స్టవ్ దగ్గర కడుక్కోవడం, ఇవన్నీ అందరి ఆడవాళ్ళకి రొటీన్గా ఉండే వర్క్సే అనుకోండి. అవన్నీ అయిపోయేసరికి నేను ఫ్రెష్ అయ్యేసరికి అదిగోండి టైం ట్వెల్వ్ ట్వంటీ. మధ్యలో కాసేపు కొద్దిగా ఎక్స్ట్రా పని ఉండే, ఏంటంటే ఆ నిమ్మరసం పిండా కదా, ఆ డొప్పలతోటి కొంచెం పూజా సామాగ్రి ఒకటి క్లీన్ చేశాను. ఇప్పుడు కాసేపు అయితే అంటే టూకి మా చిన్నోడు వస్తాడు, Half-day schools కదా, వన్ ఓ క్లాక్కే అయిపోతుంది. కానీ అందరినీ డ్రాప్ చేస్తూ వచ్చేసరికి మా ఏరియాకి వచ్చేసరికి టూ అవుతుంది. ఇక్కడ చూపిస్తాను నేను మీకు నేను క్లీన్ చేసినవి. ఇదిగోండి క్లీన్ చేశాను. అంటే పొద్దున నిమ్మరసం పిండాను కదా, ఆ నిమ్మకాయ డొప్పలు ఉన్నాయిగా, రసం తీయగా ఉన్న నిమ్మ డొప్పలు ఉన్నాయి కదా, వాటిని వేస్ట్ చేయడం ఎందుకని క్లీన్ చేశాను అనమాట వాటితోటి. మరి అవునండి, ఒక్కొక్క పది రూపాయలు పెట్టి కొన్నప్పుడు దానిలో ఉన్న ప్రతి పార్ట్ వాడేసుకోవడమే కదా. తొందరగానే పోయిందిలేండి నిమ్మకాయకి, మంచిగానే పోయాయి. ఇంకాస్త అవ్వాలే కానీ ఇంక అప్పటికే నాకు ఓపిక అయిపోయింది. ఇగో ఇగో ఇక్కడ పోలేదు, అదే చెప్తున్నాను కదా, ఇంకా ఓపిక అయిపోయిందండి అప్పటికి. సో ఇలా అయితే క్లీన్ చేసేసాను. ఏమో మ్యాక్సిమం క్లీన్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇక ఇప్పుడు ఏంటంటే పొద్దున చూసారు కదా టొమాటో కూర చేశాను. మా చిన్నోడు అస్సలు తినడు, అందుకని ఇప్పుడైతే వాడికి నాకు అన్నం ఉంది, మార్నింగ్ వండిందే, దాన్ని ఏదన్నా కొంచెం చేంజ్ చేయాలి. టొమాటో కర్రీ మా వారికి సరిపడానే చేశానులేండి, నాకు కూడా ఎక్కదు అలా ప్లెయిన్గా అంటే నాకు కూడా కొద్దిగా కష్టమే.
ఇదిగోండి, ఇది పొద్దున వండిన అన్నమే. మా వారికి కొంచెం పెరుగన్నం బాక్స్లోకి పెట్టి మా చిన్నోడికి పెరుగన్నం పెట్టి పంపించిన తర్వాత ఇలా అన్ని కూరలు ఇంట్లో ఉన్నాయి, అదొకటి అదొకటి వేసి నేనైతే రైస్ చేద్దామని ప్రిపేర్ అవుతున్నాను. అయితే మార్నింగ్ పాలు స్టవ్ మీద పెట్టి టొమాటో కూర చేసేటప్పుడే నాలుగైదు నిమ్మకాయలు ఉంటే ఎండిపోతున్నాయండి, రసం రాదు ఎండిపోతే. అందుకని అప్పుడే రసం తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. వాటితోనే క్లీన్ చేశాను అనమాట ఆ రాగి సామాను అంతా, ఇత్తడి సామాను, రాగి సామాను. ఈరోజు ఎందుకో చాలా ఆకలిస్తుంది నాకు. పొద్దున కూడా మా వారు పూజ చేసుకుంటున్నప్పుడే తినేసాను నేను. జనరల్గా అయితే ఇద్దరం కలిసే తింటాము. తొందరగా తినేసాను, బాగా ఆకలిస్తుంది. ఇప్పుడు కూడా ఆకలి అనిపిస్తుంది, ఏంటో అసలు కళ్ళు మంటలు, గొంతు మంటల్లాగా ఉంది. ఇదిగో మా ఇంట్లో బాల్కనీలో ఒక చిన్న కుండీలో పుదీనా ఒకసారి తీసుకొచ్చినప్పుడు అవి గుచ్చానన్నమాట మట్టిలో. గుచ్చితే మంచిగా వచ్చింది పుదీనా చెట్టు. తాజా తాజా పుదీనా ఫస్ట్ టైం తెంపుతున్నాను ఈ రైస్లోకి. బాగా చాతగానట్టుగా ఉంది. మొన్న వంట చేసే రోజు, ఆ ట్యూస్డే రోజు అయితే అలాగే కళ్ళు మంటలు, గొంతు మంట అట్లా ఉందన్నమాట. అప్పుడే జలుబు స్టార్ట్ అవుతున్నట్టు ఆ రోజంతా తుమ్ములు తుమ్ములు వచ్చాయి. ఇవాళ ఇప్పుడండి నేను థర్స్డే ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అప్పటికే మీకు వాయిస్ వింటే అర్థమవుతుంది కదా, జలుబు చేసేసింది, లైట్గా ఫీవరిష్గా కూడా ఉందన్నమాట నిన్న నైట్ నుంచి. కోల్డ్ యాక్ట్ వేసుకుంటున్నాను. అయితే ఆ రోజు చెయ్యగానే ఇదిగో వన్ టెన్ అయింది. అప్పటికే నాకు చాలా ఆకలేస్తుంది. ఇంకా మా చిన్నోడి కోసం వెయిట్ చేయకుండా నేనైతే తినేస్తున్నా. వాడు వన్ ఫార్టీ ఆ టైంకి వస్తాడు. వచ్చి ఫ్రెష్ అయ్యి వాడికి పెట్టి తింటానని తిననని వాడు గొడవ చేసి వాడికి పెట్టి నేను తినేసరికి టూ థర్టీ అవుతుందండి. ఇంకా అంతసేపు ఉండలేకపోతున్నాను. ఈరోజు ఎందుకో చేత కావట్లేదు, ఆకలి కూడా బాగేస్తుంది ఎందుకో. పొద్దున ఇడ్లీ తినేసరికి తొందరగా ఆకలేస్తుందో లేదో, ఇడ్లీ కూడా తొందరగా తిన్నాను కదా, ఏంటో మరి ఆకలేస్తుంది. నేనైతే తినేసాను, బాగుంది. మావాడు తింటాడో లేదో అని భయంగా ఉంది, అన్ని ముక్కలు ముక్కలు ఉన్నాయి కదా. ఇదిగో వాడైతే వచ్చాడు, వన్ ఫార్టీ ఫైవ్కి వచ్చాడు. వచ్చి లోపలికి రా ఎండ కొడుతుందంటే ఏదో అడుగుతున్నాడు, చల్లగానే ఉంది చూడు అది ఇదని నాకు చూపిస్తున్నాడు అనమాట. ఇదండి నా వ్లాగ్, ఆఫ్టర్నూన్ వ్లాగ్. మధ్యాహ్నం రెండింటికి మొదలు పెడితే మళ్ళీ next day మధ్యాహ్నం రెండింటి వరకు నేను ఏమేం చేశాను, ఎంత హైరానా పడ్డానో ఇది సంగతి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా అండి. Please subscribe to my channel. Thank you.